మీరు బిజినెస్ ఇన్స్పిరేషనల్ మోటివేషనల్ స్పీకర్గా ఉన్నారు. అంటే మీ జర్నీ ఎలా స్టార్ట్ అయింది? బిజినెస్ యాజ్ ఎ బిజినెస్గా స్పీకర్గా మీ ఎలా స్టార్ట్ అయింది?
నేను 2016లో యాజ్ అ బిజినెస్ కన్సల్టెంట్‌గా I have full out a company.
Okay.
దాని నుంచి ఇండివిజువల్ బిజినెస్ పీపుల్‌కి ఒక అడ్వైజరీగా లేదా ఒక ఆర్గనైజేషన్‌కి అడ్వైజరీగా వాటెవర్ they వాళ్ళ బిజినెస్‌కి కావాల్సినది నేను I used to do the execution.
ఓకే.
So, అలా నా కెరియర్ స్టార్ట్ అయింది.
okay.
అలా స్టార్ట్ అవుతూ దాంట్లోనే నేను ఒక Jubilee Institute of Fashion Design franchise కరీంనగర్‌లో స్టార్ట్ చేశాను. సో, అది స్టార్ట్ చేసినప్పుడు, so first achievement as a business కన్సల్టెంట్‌గా ఒకరోజు ఆల్ ఆఫ్ the sudden ఊరు నుంచి ఒకళ్ళు ఎవరో మా ఇంటి దగ్గర సంబడి ఒక మేడం ఢిల్లీ నుంచి వచ్చారు. She is a business consultant అంట. అంటే ఆయనకి ఆ బిజినెస్ కన్సల్టెంట్ అనేది కొత్తగా ఉండింది. సో, ఊరు నుంచి వచ్చాడు. సో, మా ఇంటికి వచ్చి then he started asking me, he want hire me. So, ఢిల్లీలో బిజినెస్ కన్సల్టెంట్ అనేది ఒక ప్రొఫెషన్ అండ్ అదొక స్టైల్. ఇక్కడ ఏంటి అంటే బిజినెస్ కంటెస్టెంట్ అయ్యే వరకు చాలా మంది ఏమనుకుంటారంటే మీడియేటరు, మేము మీకు ఎందుకు ఇవ్వాలి, ఫీజు ఎందుకు ఇవ్వాలి, ఒక అడ్వైస్ చేసినందుక అనేది ఉండేది ఆ టైంలో. సో, ఆయనకి ఒక సొసైటీ ఉండేది.
ఓకే.
విమెన్‌కి, గ్రూప్ ఆఫ్ విమెన్‌కి లోన్స్ ఇచ్చేవాడు. బట్ ఆ లోన్స్ తిరిగి రాక అతనికి బ్యాంక్‌లో ఇష్యూస్ అయ్యాయి.
Okay.
So, this was my first challenge. So, మేము తెలంగాణలో చాలా మంది ఊర్లకంతా వెళ్ళి అసలు వాళ్ళు ఆ మనీ ఏం చేశారు? My first question, అసలు మనీ ఏం చేశారు? అది రీపే ఎందుకు చేయలేకపోతున్నారు? ఇలా నేను ఒక్కొక్కటి క్రాక్ డౌన్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళి I understood that women మనీని వైస్లీ యూజ్ చేయలేకపోతున్నారు.
ఓకే.
అది విమెన్ ఎంపవర్మెంట్ పేర్ల మీద వాళ్ళకి బిజినెస్ కంటూ లోన్స్ ఇస్తాం కదా.
లోన్స్ ఇస్తారు. ఎస్.
సో వాళ్ళని ఇచ్చేద్దాం అంటే నువ్వు తిరిగి కట్టకపోతే ఇంకొక విమెన్కి ఎక్కడి నుంచి వెళ్తుంది? సో అది అక్కడి నుంచి స్టార్ట్ అయింది నా జర్నీ. సో అలా స్టార్ట్ చేసుకుంటూ అది మెల్లగా సాల్వ్ చేసి మెల్లమెల్లగా ఒక్కొక్కరికి మోటివేట్ చేసుకుంటూ మనీ ఇస్తేనే ఇంకొక విమెన్కి సాల్వ్ అవుతుందని, మళ్ళీ ఆ మనీ తను తిరిగి ఇవ్వాలంటే ఏం చేయాలి తనకి. సో అలా తనకి కొందరికి బిజినెస్ ఉండి డల్ ఉంటే ఇలా చేయండి అలా చేయండి అడ్వైస్ ఇచ్చి పుష్ చేస్తూ ఎండ్ ఆఫ్ the day మేము మా మనీ మేము బ్యాక్ తీసుకోవడం ఇలా we started doing. అలా వెళ్తూ వెళ్తూ అందులోనే ఒక లేడీ అడిగింది అనమాట, మీరెందుకు మా దగ్గరకు వచ్చి ఏదైనా పెట్టకూడదు, మేము జాయిన్. సో అలా నాకు Jubilee Institute of Fashion Designing franchise, first franchise నేనే తీసుకున్నా కరీంనగర్లో.
ఓకే. సో అప్పుడు స్టార్ట్ అయింది ఇంకా.
అందరూ అన్నారు నీకైనా పిచ్చా ఏంటి, సిటీ వదిలేసి కరీంనగర్లో వెళ్ళి ఏం ఫ్యాషన్ డిజైనింగ్ పెడతావు? అండ్ అక్కడ ఫ్యాషన్ డిజైనింగ్ అంటే అందరూ టైలరింగ్ అనుకునేవాళ్ళు. సో అక్కడికి వెళ్ళాక నేను అనుకున్నా, ఎనీవే నేను నా లైఫ్ స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేస్తున్నా totally. So let it be, అక్కడైతే ఏంటి ఇక్కడైతే ఏంటి, చేసే పని ఒకటే కదా, ఏ ప్లేస్ అయితే ఏంటని నేను I started there.
యా.
So అక్కడ నా అచీవ్మెంట్ ఏంటి అంటే ఒక ఫార్మర్ వాళ్ళ డాటర్ ఇంటర్మీడియట్ అయిపోగానే నా ఇన్స్టిట్యూట్కి వచ్చి కూర్చుంది. ఫీజు కట్టలేదు, ఏం లేదు, I want SIT, నాకు ఈ కోర్సు చేయాలి, మా పేరెంట్స్కి ఏం తెలియదు. సో లిటరలీ వాళ్ళ ఫాదర్ నా ఆఫీస్కి వచ్చినప్పుడు ఈ కండువా ఉంటుంది కదా, అది తీసి నా చేతిలో పెట్టేశారు. నాకు అర్థం కాలేదు ఏంటిది ఆయన కండువా తీసి అంటే, ఆయన పరువు, నాకు బాధ్యత, నాకు తెలియదు ఇదేం కోర్సో నాకు తెలియదు, బట్ నా బిడ్డ వచ్చి ఇదే చేస్తా ఉంటుంది, మీ చేతుల్లో పెడుతున్నా మీరు చూసుకోండి అని.
పరువు అది. బాధ్యత.
విత్ ఇన్ 1 వీక్ 10 డేస్లో మేము best out of the waste అని చెప్పి ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. దాంట్లో అమ్మాయి ఏం చేసింది, వాళ్ళ నాన్నది ఒక 2 ప్యాంట్స్, జీన్స్ ప్యాంట్స్ తీసుకొని వచ్చి దాని స్కర్ట్ ప్లస్ అదే ప్యాంట్ని ఓపెన్ చేసి దాన్ని మళ్ళా కోట్గా తయారు చేసింది. అలా పిల్లలు చాలా మంది వేస్ట్ క్లాత్ నుంచి మళ్ళా యూజ్ చేయని క్లాత్ని రీడిజైన్ చేసి రీకన్స్ట్రక్షన్ చేశారు.
ఓకే. ఓకే.
అది చూసి చాలా మంచిగా అనిపించింది ఆ రోజు. సో నేను మీడియాని కాల్ చేసి చూపించా. ఫస్ట్ కెమెరామెన్ వచ్చారు, వచ్చి అంతా తీసి ఆయన కెమెరా పక్కన పెట్టి అన్ని అడగడం మొదలు పెట్టాడు.
ఓకే.
ఆయన వెళ్ళాక ఎడిటర్ వచ్చారు.
ఓకే.
అసలు ఏంటి చాలా బాగుందంటే, ఏంటి మన పిల్లలు చేశారా అని. తర్వాత ఏమైంది, ప్రింట్. అలా నెక్స్ట్ డేకి వీళ్ళవి పెద్ద పెద్ద ఫోటోలు, అండ్ ఆ రోజు అమ్మాయి స్కర్ట్ వేసింది. సో నాకు భయం వేసింది, అరే బాబోయ్ పేపర్లు వేసారు, అది డిస్టిక్ ప్లేస్, ఎవరిని ఏమన్నా అనుకుంటారేమో నా doubt. You will not believe, ఆ పేపర్ వాళ్ళ నాన్న ఊర్లో ఉన్న అందరికీ ఫోల్డ్ చేసి తీసుకెళ్లి, నా బిడ్డ చూడు పేపర్లో వచ్చింది, నా బిడ్డ, ప్రతి ఒక్కరు you forget about skirt.
గౌరవం.
అక్కడ అందరూ కూడా పాజిటివ్ గా దాన్ని తీసుకొని మా అమ్మాయి ఇలా చేసింది. That was
వాళ్ళకొక సంతోషం కలిగింది.
my first achieve. దాని తర్వాత ఇంకొక ఎస్సీ ఎస్టీ పిల్లలు, వాళ్ళు కూడా డిగ్నిటీ, రైట్, రెస్పెక్ట్, ఒక సొసైటీలో వాళ్ళకంటూ ఒకటి కావాలి.
అవును.
సో అందులో ఒక అమ్మాయి అసలు వాళ్ళ ఫాదర్ ఆటో డ్రైవర్, వాళ్ళ మదర్ సమ్ డే వేజెస్ చేస్తూ ఉంటుంది.
కూలీ పని చేసుకుంటారు.
సో వాళ్ళకి కట్టడానికి కూడా కష్టంగా ఉండేది. So 5,000 every month pay చేసేవాళ్ళు.
ఓకే.
అలా మొత్తం అంటే మొత్తం ఫీజు అలా కడతాను అని వాళ్ళ అమ్మ వచ్చి ఉంటే అలా స్టార్ట్ చేసి, then ఆ అమ్మాయి ఇప్పుడు కరీంనగర్లో బుటిక్ పెట్టుకుంది. సో అలా that is again another achievement. And Miss and Mister Jubilee అని ఇయర్ ఎండ్ తర్వాత డిజైనర్స్ అమ్మాయిలకి అబ్బాయిలకి we do a fashion show. అంటే వీళ్ళు ఇయర్ మొత్తం నేర్చుకున్నది ఆ రోజు వాళ్ళు వాళ్ళ డిజైన్స్ బయట పెడతారనమాట.
ఓకే.
That was a show.
మొత్తంలో మీ Pageant అనేది ఒక పట్నం నుంచి సిటీకి ఎలా వచ్చింది?
అంటే what ever I did, అంటే అక్కడ మోడలింగ్ లో కూడా ఇలాగే అయింది. మిస్టర్ అండ్ మిస్టర్ చేసినప్పుడు పిల్లలందరూ ఏదైతే చేసామో ప్యాజెంట్ వాళ్ళ కోసమని, ఆ ప్యాజెంట్ తర్వాత అదే పిల్లలు నేషనల్ లెవెల్ వరకు వెళ్ళారు.
ఓకే.
సో ఇది అక్కడ నేను చేసింది ఇక్కడ, అంటే అక్కడ వాళ్ళు ఇక్కడ కూడా ఉన్నారు కదా, అక్కడ నుంచి ఆ సిటీ, అది కరీంనగర్ సిటీ వదిలేసి ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఈవెంట్స్ అన్ని చేస్తూ ఉన్నారు. తిరిగి వెళ్ళి ఒక్క ఈవెంట్ చేయలేకపోతున్నారు వాళ్ళ ఊర్లలో.
నేను ఇక్కడ పుట్టి పెరిగి నేను వెళ్ళి అక్కడ చేశాను.
ఇక్కడే అలవాటు అయిపోయారు ఇంకా.
అక్కడ చేయటం వల్ల నన్ను ఇక్కడ ఫ్యాషన్ షోస్కి మెంటార్గా, జడ్జ్గా రమ్మని, అలా నేను ఈవెంట్స్ సైడ్ వెళ్ళటం జరిగింది.
ఓకే.
సో నేను ఒకటే చెప్తాను, చాలా మంది వాళ్ళ బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు ఈ ప్లేస్ కాదు, మన ప్లేస్ లో మనం ఏం గ్రో అవుతాము, అలాగే ఇండియా వదిలేసి ఎక్కడో బయట కంట్రీకి వెళ్ళి అక్కడ జాబ్ చేస్తా అంటారు. They like to do all the day works, అక్కడ ఇక్కడ చేయడానికి ఇష్టపడరు. సో ఫస్ట్ ఒక విమెన్కి, విమెన్ అయినా ఆర్ ఇండివిజువల్ ఎనీబడి, ఒకటి ఫస్ట్ మీ ఇంట్లో మీరు గెలవండి, గెలిపించండి. అంటే do your responsibility, ఇంటి పనులు చేయండి, పిల్లల రెస్పాన్సిబిలిటీ చూడండి, దాని తర్వాత బాధ్యతగా చెప్పండి that I want to fulfil my dreams. So నేను వెళ్ళి తిరిగి పలానా టైంకి వస్తాను, లేదా పలానా ప్లేస్కి వెళ్తున్నాను, పలానా వాళ్ళని కలవడానికి వెళ్తున్నా, these are the numbers, నా నెంబర్ కాకపోతే ఇలా మీరు చెప్పి వెళ్తే మీ ఇంట్లో వాళ్ళకి ఫస్ట్ క్లారిటీ ఉంటుంది. అంతే, అంటే ఇన్సెక్యూరిటీయే కదా. మీరు ఇన్ని రోజులు ఇంట్లో ఉండి ఏం తెలియక మీరు సడన్ గా వెళ్తున్నప్పుడు వాళ్ళు అడిగే క్వశ్చన్స్ ఉంటాయి కదా, అది పద్ధతిగా ఆన్సర్ చేయండి.
Yes.
Don't explain them that మీరు మాత్రమే కాదు నాకు ఇది కూడా చేయాలి అని అంటే they will not. ఇది చేస్తూ నేను తర్వాత వెళ్తాను, వెళ్ళి I want to do this and come back. So మీరు మీనింగ్ఫుల్గా వెళ్తే వాళ్ళు 100 క్వశ్చన్స్ అడుగుతారు, మీకేమొచ్చు, నువ్వు ఎందుకు చేస్తున్నావు, నీకు ఇది అవసరమా. సో దాన్ని నెగిటివ్గా తీసుకోవద్దు. ఆన్సర్ మీరు వాళ్ళకి ఆన్సర్ చేసి వాళ్ళని గెలిచారనుకోండి, మీరు బయట గెలుస్తారు.